Guntur జిల్లా TENALI నియోజకవర్గంలోని స్థానిక నందులపేటలో గల స్వర్గీయ vangaveeti mohana ranga ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. కాదు కాదు, ఫోటోలు దిగాలి, ఆగు. అరే లాగేస్తారండి, మా బాధలు పక్కన చోమాలు కాదండి, చెప్పుకోవాలి బాధలు.
అయ్యో తినేటప్పుడు కాదు బాబాయ్, రా పక్కకి రా.
మళ్ళీ వెళ్ళిపోతాం, అది భయం ఏంటంటే ఎత్త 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 బాగా కాదండి, అసలు ఎత్త బాగా సాయంత్రం నేను మాట్లాడాలి. అలాగే ఉండి, అలాగే. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
కీర్తిశేషులు vangaveeti mohana ranga గారి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా గొప్ప అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించటం, ఇదే సందర్భంలో ఆయన విగ్రహానికి పూలమాల ఆవిష్కరణకి ఆహ్వానించిన పెద్దలకి, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. రాష్ట్ర రాజకీయాల్లో కాపు కులస్తులకి ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఉంది. మరి ముఖ్యంగా కృష్ణా జిల్లాలో రంగా గారి శాసనసభ్యులు అయిన దగ్గర తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో ప్రాధాన్యత సంతరించుకోవటమే కాకుండా రాజకీయాల్లో కాపు కులస్తులకి గతంలో రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఆ తర్వాత రిజర్వేషన్లు కల్పించకుండా ఆ పోరాటానికి ఒక ఊపుని అప్పటి నుంచి అందుకోవటం రాష్ట్ర రాజకీయాలకి మా పాత్ర ఏమిటి అనేది ప్రశ్నార్థకంగా చూపించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ధీరోదత్త కలిగినటువంటి నాయకుడు విఎం రంగా గారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా వాళ్ళ తనయుడు రాధా కానీ, మరి అదేవిధంగా ఎంతోమంది కాపు నాయకులు నాయకత్వాన్ని ఆవశ్యకత రాజకీయాల్లో ఈ రాష్ట్ర అభివృద్ధిలో కానీ సామాజిక మార్పుల్లో కానీ వాళ్ళ యొక్క ఆవశ్యకత ఏమిటి అనేది రాజకీయాల్లో పెనుమార్లు పలుమార్లు చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జనసేన యొక్క ఆవిర్భావం ఆవిర్భావం తర్వాత అంతకుముందు ప్రముఖ నటులు చిరంజీవులు గారు, నటి నటుడైనటువంటి చిరంజీవి గారు టీఆర్పీ పెట్టినప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో అధికారం అనేది అవసరం అనేది ప్రజలు గుర్తించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత ఏర్పడినటువంటి జనసేన ఈ రోజున రాజకీయాలకి ఒక ప్రాధాన్యతని, అధికారంలో భాగస్వామ్యం గురించి, అధికారంలో ఏ రకంగా ఉండాలి, సేవ ఏ రకంగా చేయాలనే ఒక ఆలోచన సమాజంలో ఉన్న కాపు సోదరులందరికీ సోదరిమణులందరికీ కలిగినటువంటి భావం వాస్తవం. దాన్ని గుర్తించాల్సిన అవసరం ప్రతి రాజకీయ పార్టీకి ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. దీనికి మూలం ఎవరా అంటే ఈ రోజున ఈ రాష్ట్ర రాజకీయాల్లో విఎం రంగా గారు అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం. ఆయన చనిపోయిన సంఘటన కానీ, చనిపోయినటువంటి పరిస్థితులు కానీ, వీటిలన్నింటిలో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక ఆలోచన ఏర్పడేదానికి నాంది పలికినట్టు మనం భావించవచ్చు విఎం రంగా గారి రాజకీయ జీవితం. మరి అలాంటి వ్యక్తికి ఈ రోజున ఘనమైన నివాళులను అర్పించేదానికి ఇక్కడ ఉన్న పెద్దలు కానీ, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ప్రత్యేకంగా నాకు ఆహ్వానించినందుకు, నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి విఎం రంగా గారి, vangaveeti mohana ranga గారి ఆత్మకి శాంతి,
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని నిర్వాహకులకి ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటాను.